ప్రకృతి సేద్యం చేసే రైతు యాంత్రీకరణపైన దృష్టి సారించాలంటున్నారు దేవేందర్ రెడ్డి. ప్రభుత్వం అందించిన సబ్సిడీతో ఓ మినీ ట్రాక్టర్ను కొనుగోలు చేసి కూలీల అవసరం లేకుండా ఒక్కరే సులువుగా సాగు పనులు చేసుకుంటున్నారు. బత్తాయి తోటలో కలుపును, గడ్డిని తొలగించేందుకు ఈ మినీ ట్రాక్టర్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందంటున్నారు. అదేవిధంగా ప్రత్యేకంగా ఓ మోటార్ను, స్పేర్ను ట్రాక్టర్కు బిగించి జీవామృతాన్ని సమయానుకూలంగా పిచికారీ చేస్తున్నారు. తక్కువ సమయంలోనే పెద్దగా శ్రమ లేకుండా పనులను పూర్తి చేసుకుంటున్నానని రైతు తెలిపారు.
మా చిన్న ట్రాక్టర్ ఇది. ఇది 2018లో తీసుకోవడం జరిగింది. గవర్నమెంట్ అప్పుడు సబ్సిడీ 50% సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను 2.5 లక్షలు పెట్టడం జరిగింది. ఇది వీటితో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనము గుంటక, టిల్లరు, అలాగే రోటావేటర్ కూడా వేసుకోవచ్చు. ఈ ప్రస్తుత కాలం కూడా రైతాంగము టెక్నాలజీ కూడా కొద్దిగా ఉపయోగించుకుంటేనే మనకు సులభతరంగా వ్యవసాయం చేయడానికి వీలుంటున్న ఉద్దేశంతో ఈ చిన్న ట్రాక్టర్ కొనడం జరిగింది. ఈ చిన్న ట్రాక్టర్ కూడా మాకు 2018లో గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఇది తీసుకోవడం జరిగింది. దీనివల్ల నేనే స్వతహాగా ఈ ట్రాక్టర్తో పొలంలో సేద్యం చేస్తున్నాను. గంటకు ఎకరా మనం ఈజీగా దీంతో సేద్యం చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా రోటావేటర్ అనేది చాలా ఉపయోగం అండి. ఈ మినీ ట్రాక్టర్ వల్ల మనము ఈ కలుపును చాలా దీంతోనే నేను నివారించుకుంటున్నాను. నేను గడ్డి మందు కొట్టుకోకుండా ఎప్పుడు కూడా ఈ రోటావేటర్తోనే నేను కలుపు మందు తీయడం జరుగుతూ ఉంది. ఇది మనకు ట్రాక్టర్తో పాటు ఇచ్చారు. ఇది చాలా ఉపయోగకరమైనది. ఇది బత్తాయి తోటలో చాలా ఉపయోగం అండి. చిన్న మన పెద్ద తోటలు కూడా ఈ ట్రాక్టర్ ఉపయోగించడం వల్ల చాలా ఈజీగా కూడా మనం సేద్యం చేసుకోవచ్చు. అదే పెద్ద ట్రాక్టర్లు అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, ఈ మొక్కలు కట్ కావడం అది ఉంటుంది. ఈ చిన్న ట్రాక్టర్ వల్ల చాలా ఈజీగా మనం కూడా మూవ్ కావచ్చు, తిప్పుకోవడానికి కూడా చాలా యూజ్ఫుల్ అండి. ఈ చిన్న రైతులకు చిన్న ట్రాక్టరే చాలా ఉపయోగకరము. ఈ పెద్ద ట్రాక్టర్లతో వ్యవసాయం చేయడం వల్ల కొద్దిగా నేల తల్లికి కూడా పురుగు కూడా కొంత ఇబ్బంది అవుతుంది. ఇది లెస్ కొద్దిగా వెయిట్ తక్కువ కాబట్టి నేను ఇది ప్రిఫర్ చేసుకున్నాను. మనం ప్రకృతి వ్యవసాయానికి అనుగుణంగా ప్రకృతి సాయం చేసేవాళ్ళు ఇలాంటి ట్రాక్టర్ తీసుకోవాలి, పెద్ద ట్రాక్టర్ తీసుకోకూడదు. దీనివల్ల మనకు తక్కువ బరువుతో ఇది చేసుకుండడానికి వీలుంటుందండి. దీన్ని రోటావేటర్ అంటారు. ఇది కలుపు మందులకును ఎక్కువ గడ్డి ఉన్నప్పుడు కూడా ఇది వాడటం జరుగుతుంది.
అలాగే స్ప్రేయింగ్కు ఇది ఫిట్ చేసుకున్నానండి. ఈ మోటార్ ఫిట్ చేసుకున్నాను స్ప్రేయింగ్కు. దీనికి ఇది తీసిన తర్వాత డ్రమ్ము తగిలించినాడు మొత్తం ట్యాంకు. ఆ ట్యాంక్ గుండా మేము స్ప్రేయింగ్ కూడా చేసుకుంటున్నామండి. ఈ కషాయాలు కానీ జీవామృతం కానీ అన్నిటికీ కూడా స్ప్రేయింగ్ చాలా ఉపయోగం అండి. మనకు తక్కువ సమయంలో మనం ఈ స్ప్రేయింగ్ చేసుకోవడం జరుగుతుందండి. దీని కాస్ట్ కూడా వచ్చేసి మనకొంత 15,000లో మనకు వచ్చేసిందండి ట్యాంకును ఈ మోటరు.
సేద్యం మీద ఉన్న మమకారంతో తోటలోనే ఇల్లు కట్టుకున్నారు ఈ రైతు. ఆ పక్కనే గోశాలను నిర్మించుకున్నారు. 10 దేశీయ ఆవులను తన కుటుంబ సభ్యుల సహకారంతో ప్రత్యేకంగా సాకుతున్నారు. వీటి వ్యర్థాలతో జీవామృతం, ఘనజీవామృతాన్ని తయారు చేసి మొక్కలకు అందిస్తున్నారు. ప్రకృతి సాగులో పంటలను పండించాలనుకునే ప్రతి రైతు పశువులను సంరక్షించుకోవాలన్నారు. ఈ విధానంలో మార్కెటింగ్ పెద్ద సమస్యే కాదంటున్నారు. బంగారం పండిస్తే వినియోగదారులే పంట కొనేందుకు క్యూ కడతారన్నారు. తాను ఇప్పుడంతా ఆన్లైన్ మార్కెటింగ్ చేస్తున్నానని చెప్పుకొచ్చారు దేవేందర్ రెడ్డి. మార్కెట్లో కిలో కాయ 40 రూపాయలు పలుకుతుంటే ఈ రైతు మాత్రం 70 రూపాయలకు అమ్ముతూ లాభాలను సొంతం చేసుకుంటున్నారు.
మా తోటలోనే మేము ఇల్లు కట్టుకోవడం జరిగింది. వ్యవసాయానికి అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఊరు పక్కన తోటలోనే ఇల్లు కట్టుకున్నాము. మా పక్కనే కూడా గోశాల కూడా నిర్మించుకున్నాము. ఇప్పుడు మా ప్రస్తుతానికి మా దగ్గర 10 గోవులు ఉన్నాయి, 9 ఆవులు, ఒక బుల్లు ఉన్నది. ఈ ఒక 4-5 రకాలు ఒంగోలు ఉన్నాయి గోమాతలు, ఒక 4 హలికరి ఉన్నాయండి మా దగ్గర. వీటితోనే మేము ప్రకృతి వ్యవసాయము చేస్తున్నాము. ఈ పశు సంపద ఇప్పుడు మనం పోగొట్టుకున్నాము, రైతులు పంట కూడా పోగొట్టుకున్నామండి. పశు సంపద ఉంటేనే మనకు పంట రావడానికి కానీ, నేల తల్లికి కూడా భూసారం పెరగాలంటే కూడా మనకి ఆ గోమాతలే ఉండాలని చెప్పేసి నేను గట్టిగా నమ్మాను. అందరికీ కూడా తెలుసు కూడా. ఈ మనం ఎప్పుడైతే ఈ హరిత విప్లవం వచ్చిన తర్వాత మనం ఈ గోవులను సంతకు పంపడం జరిగింది. పంపడం వల్లనే పంట మనకు సరిగా రావడం లేదు. ఈ రసాయనాలు వాడి నేల తల్లిని అంతా మనం విషమయం చేస్తున్నాము. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ప్రతి ఒక్క రైతు కూడా మనం ఈ గో సంపదను సంరక్షిస్తే మనకు ఎంతో అనుకూలంగా ఉంటుంది వ్యవసాయానికి. ఈ చెప్పేది కూడా ప్రతి రైతు కూడా ఈ పశువులను రక్షించి ఈ గోమాతలను పెట్టుకుంటే మనం సులభంగా మనం ఈ వ్యవసాయం చేయడానికి అనుకూలం ఉంటుందండి. చాలామంది రైతులు నా మార్కెటింగ్ లేదు కదన్నా, ఎలాగన్నా అది ఇది అంటుంటారు. మార్కెటింగ్ పెద్ద సమస్య కాదు, మనం చేయాలి, చేస్తే మార్కెటింగ్ అదే విధంగా వస్తుంది. ఇప్పుడు నేను కూడా ఫస్ట్లో అదే అనుకున్నాను, మార్కెటింగ్ లేదు కదా అని. నేను మార్కెట్ కోసం దీంట్లోకి రాలేదు. ప్రజల ఆరోగ్యం కోసము, మన ఆరోగ్యం కోసము, మన కుటుంబ ఆరోగ్యం కోసమే ఈ వ్యవసాయం ఎన్నుకోవడం జరిగింది. మార్కెటింగ్ సమస్య అయితే ఇప్పుడు లేదు. నేనంతా ఆన్లైన్ మార్కెటింగ్ చేసుకుంటాను. ఈ యొక్క గుడ్ will రావాలి, ఈ రైతు చేస్తున్నాడు పక్కాగా అన్నప్పుడు మనం ఎప్పుడు మనకు గుర్తింపు వస్తుందో ప్రతి ఒక్కరు తీసుకుంటారు. నేను ఈ సంవత్సరం 2 ఏళ్ళు అవుతూ ఉంది, అంతా ఆన్లైన్ చేస్తున్నాను. నాకు కస్టమర్లు ఉన్నారు, రెగ్యులర్ కస్టమర్లు ఉన్నారు. వాళ్ళంతా వారు మా పంట అయిపోయేంత వరకు కూడా అడుగుతూనే ఉంటారు, అయిపోయినా పంపించండి అన్నా, అయిపోయినా పంపించండి అన్న, అమృతం ఉన్నా అలాగే ఉంటున్నారు. అదే రసాయనాలు అయితే ఈ సంవత్సరం 40 రూపాయలు ఉన్నది కిలో, నేను 70 రూపాయలు అమ్మాను. ఎక్కడ కూడా బార్గెన్ చేయలేదు కన్జ్యూమర్స్. వాళ్ళందరికీ అవేర్నెస్ వచ్చింది, ఈ పండు తింటే మంచిది, బాగుంటుంది అట్లా అని చెప్పేసి అలా చేస్తున్నాను. మరి మిగతా రైతులు నా మార్కెటింగ్ లేదని అంటారు. అలా కాదు బాబు, మనం కొట్టమంటుకున్నాక బావి తొగ్గకూడదు, బావి ముందే తొగి పెట్టుకోవాలా. బావి తొగి పెట్టుకుంటే కొట్టమంటుకున్నప్పుడు ఆపడానికి అవుతుంది. మనం ప్రకృతి వ్యవసాయం చేసి పండిస్తే ఎవరైనా వస్తారు, తినేవాళ్ళు, వినియోగదారులు వస్తారు. ఆ విధంగా చేసుకోవాలి. కానీ ఎప్పుడో మార్కెటింగ్ వస్తుంది, మార్కెటింగ్ వచ్చినప్పుడు నువ్వు దిగుతానంటే నీకు ఏం రాదు. మనం అంత లోపల ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి, ఎట్లా చేయాలని చెప్పేసి మనం అనుభవం గడిస్తే ఈజీగా మార్కెటింగ్ వస్తుంది. మార్కెటింగ్ సమస్య అయితే లేదు. రాబోయే కాలంలో మార్కెటింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది.